దేవుని నామానికి మహిమ కలుగునుగాక. జీవన తొలి సంధ్య అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ నా నిండు వందనాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారండి? దేవుని సందులో ఆత్మీకంగా కొనసాగుతున్నారు కదూ. దేవుని సందులో మరి ఈరోజు ఉదయకాలము కొంతసేపు అయినా దేవుడితో గడిపారా? కొంతసేపు అయినా ప్రార్థన చేసుకుని కొన్ని అధ్యాయాలైనా చదువుకుని కొంత సమయము దేవుడికి కేటాయించి మీరు మీ దినాన్ని ప్రారంభించారా? దేవుని సందులో ఒకవేళ నిన్న మొన్న ఒకవేళ కొన్ని రోజుల పాటు ఒకవేళ అలాగూ కొనసాగించకపోతే ఈ రోజు నుంచి అయినా కొద్దిసేపు దేవుడికి సమయాన్ని అప్పగించి కొద్ది నిమిషాలు మొదటి గడియలు దేవునికి ఇచ్చి ప్రార్థన చేసుకుని కొంత వాక్యాన్ని చదువుకుని మీ యొక్క దినచర్యను ప్రారంభించడం అది ఎంతైనా మీకు ఆశీర్వాదం. లేదు కొన్ని పరిస్థితులు బట్టి ఒకవేళ వెనుకబడిపోతున్నారు కదూ, కొన్ని పరిస్థితులు బట్టి ఒకవేళ వెనకకి లాగుతున్న స్థితిగతులను బట్టి ముందుకు వెళ్ళలేకపోతున్నారు కదూ, శ్రమలను బట్టి ఇబ్బందులను బట్టి ఒకవేళ అనొచ్చు బ్రదరు నిజమే మాకు చేయాలని ఉంటూ ఉంది, మేము వెనుకపడిపోతున్నాము అనే ఆలోచన మాకు ఉంది అని ఆలోచన చేస్తూ ఉన్నాం. కానీ సమస్యలను శ్రమలను అధిగమించలేక మేము ముందుకు కొనసాగలేకపోతున్నాము అని అనుకుంటున్నారు కదూ. దేవుని సందులో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకోగలిగినట్లయితే, మిమ్మల్ని మీరు పురుకొల్పుకోగలిగినట్లయితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ రోజు దినాలు ఈ రోజు ఇలాగ ఉండవు. వాక్యం చెప్తుంది, వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవదని. అవును, వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవదు. దేవుడు ఒకరోజు పరిష్కారం ఇస్తాడు. శ్రమలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, అయితే వాటన్నిటి నుంచి దేవుడు తప్పిస్తాడు. అయితే ఒక మాటను ఈ ఉదయకాలం మీకు జ్ఞాపకం తీసుకొస్తున్నాను. ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము, ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. ఏశావు తన తండ్రి ఏశావు నా తండ్రి నీ యొద్ద ఒక దీవెనయే ఉన్నదా? నా తండ్రి నన్ను నన్ను కూడా నన్ను నన్ను కూడా దీవించమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా. ఇక్కడ ఏశావు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చి దీవెన కోసం ఏడుస్తున్న సందర్భం కనబడుతుంది. ఎందుకంటే యాకోబు ఏశావుకు రావాల్సిన దీవెనను తన సొంతం చేసుకున్నాడు. సో తర్వాత వేటాడి మాంసం తెచ్చి ఇస్సాకు దగ్గరికి ఏశావు వచ్చినప్పుడు దీవెనలన్నీ నీ తమ్ముడు పట్టుకుని వెళ్ళిపోయాడు అని అన్నప్పుడు ఏశావు ఎంతో బాధపడుతున్న సందర్భం కనబడుతూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ ఏశావు దీవెన పొందకపోవడానికి ఒకవేళ యాకోబు చేసిన మోసమా, లేకపోతే తల్లి ఒకవేళ ఆలోచన ప్రకారము ఏషా మరి యాకోబు రావడం, ఏశావుకు రావాల్సిన దీవెనికి పట్టుకెళ్ళిపోవడం, అంటే ఏశావు దీవెన పొందకపోవడానికి ఆ యాకోబు కానీ ఆ తల్లి కానీ కారణమా అని ఒకవేళ పరిశీలించినట్లయితే దేవుని సంతలో మనం వాక్య భాగాన్ని చూసినట్లయితే కుటుంబంలో జ్యేష్ఠుడిగా ఏశావు పుట్టాడు. జ్యేష్ఠత్వం ఏశావుదే. అయితే మొదటి నుండి కూడా ఏశావు తనకిచ్చిన ప్రాధాన్యత, లేకపోతే దేవుడు తనకిచ్చిన జ్యేష్ఠత్వం, లేకపోతే తనకిచ్చిన ఆధిక్యతను కాపాడుకోవడం విషయంలో అశ్రద్ధ చేశాడు అనే విషయాన్ని మనం వాక్యపు వెలుగులో మనం చూడొచ్చు. అవును, మొదటి నుండి కూడా తనకిచ్చిన ప్రాధాన్యత, తనకిచ్చిన దీవెన అనేది గుర్తించలేకపోయాడు. తర్వాత అది పోగొట్టుకున్న తర్వాత దాని విలువేంటో, ఆశీర్వాదపు విలువేంటో తెలుసుకుని ఏడుస్తున్న సందర్భం కనబడుతుంది. ఒక మాట చెప్తాను ప్రియబిడ్డలారా, కొన్ని విలువైనవి దేవుడు మన జీవితంలో ఇచ్చినప్పుడు వాటిని మనం కాపాడుకోగలిగితే, వాటి విలువను గుర్తించుకోగలిగితే తప్పక ఆ దీవెనలు, ఆశీర్వాదాలు పొందుతాం. అయితే వాటిని నిర్లక్ష్యం చేసి దేనిని బట్టి ఒకవేళ వాటిని విడిచిపెట్టేస్తే తర్వాత బహుశా ఒకవేళ నువ్వు ప్రయత్నం చేసినా, నువ్వు కావాలని మనసు వచ్చినా ఆ అవకాశం ఉండకపోవచ్చు, దాన్ని మళ్ళా దక్కించుకునే పరిస్థితులు ఉండకపోవచ్చు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి సన్నిధిలో విలువైన జీవితం కానీ, విలువైన ఆయుష్ కానీ, విలువైన సమయం కానీ, దేవుడు నీకు విలువైన వనరులు కానీ, విలువైన తలాంతులు కానీ, ఏదైతే దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చాడో వాటిని కాపాడుకునే ప్రయత్నం చేయి. ఒకవేళ దానిని పోగొట్టుకున్న తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి సంపాదించాలి అని దాని వెనకాతల నువ్వు పరిగెత్తినా, ఒకవేళ దాని కొరకు నువ్వు ప్రయాసపడినా ఒకవేళ అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి దేవుని సందులో విలువైనవి విలువైనవిగా ఎంచు. ఈరోజు జీవితం విలువైనదిగా ఎంచకుండా అశ్రద్ధ చేస్తున్నా కదూ, శరీరాన్ని వివిధ రకాల వ్యసనాలతో యవన ప్రాయములు పాడు చేసుకుంటున్నా కదూ, లోకం వైపు వెళుతూ చెడు తిరుగులు తిరుగుతూ నాశనం చేసుకుంటున్నా కదూ. దేవుని సన్నిధిలో విలువైనగా నీ యవన జీవితాన్ని ఆలోచించుకో. నీ యొక్క దేవుడు నీకు విలువైన స్థితిగతులు ఇచ్చాడు, జ్ఞాపకం చేసుకో. వాటిని కాపాడుకుంటే నువ్వు దీవించబడతావు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఏదైతే మా జీవితంలో విలువైనవిగా ఇచ్చావో అవి మేము గుర్తించగలిగిన కృప దయచేయండి. అవకాశం దాటిపోయిన తర్వాత, దాన్ని పోగొట్టుకున్న తర్వాత మళ్ళా తిరిగి అయ్యా మేము ప్రయత్నం చేసిన సమయం కానీ అవకాశాలు కానీ మరొకసారి రాకపోవచ్చు. ఎంతమంది అయితే మా ప్రియబిడ్డలు ఈ మాటలు వింటున్నారో అయ్యా, వారి జీవితాలలో నాయనా నువ్వు ప్రేమించి వారికి ఇచ్చిన విలువైన జీవితం కావచ్చు, విలువైన దీవెన కావచ్చు, విలువైన రక్షణ కావచ్చు, విలువైన ఆశీర్వాదం కావచ్చు, విలువైన వనరులు కావచ్చు. వాటి యొక్క విలువను గుర్తెరిగి ముందు కొనసాగి అయ్యా నాయనా నువ్వు ఉద్దేశములు నీ యొక్క ఆలోచనలు నెరవేరబడగలిగిన కృప దయచేయమని ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని బలపరిచి దీవించి రాగల దినాలలో మంచి పాత్రలుగా నిలబెట్టమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.